Hey guys, welcome back to my channel. ఈ వీడియోలో మీకు నేను మీషో నుండి ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేశాను, అది చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇవి నా favourite bangles. A sorry and dress మీదైనా సరే బాగా సెట్ అయిపోతాయి. కమింగ్ టు the topic, నేను మీషో నుండి silver oxidizer nose pins order చేశాను. ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి ఇవి. ఇవి జస్ట్ కాస్ట్ 123 రూపీస్. ఇందులో 4 నోస్ పిన్స్ వచ్చాయి. ఇలాంటివి నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. బట్ చాలా బాగున్నాయి. ఈ నోస్ పిన్ సైజ్ కొంచెం పెద్దదిగా ఉంది, నాకు సెట్ అయిందని అనుకుంటున్నాను. అండ్ నాకైతే చాలా నచ్చింది.
జెన్యున్గా చెప్పాలంటే ఈ రింగ్ అయితే నాకు చాలా నచ్చిందండి.
స్టిక్కర్ పెట్టుకున్నాక ఇంకా బాగా అనిపించింది. ఇప్పుడు సెకండ్ రింగ్ ఎలా ఉందో పెట్టుకుని చూద్దాము. ఈ సెకండ్ రింగ్ కొంచెం సింపుల్గా చిన్న ప్యాటర్న్గా ఉంది. అది కూడా నాకు చాలా నచ్చింది. పెట్టుకుంటే చాలా నీట్గా అనిపించింది, సింపుల్గా కూడా ఉంది. ముందు దాని మీద కొంచెం చిన్నగా ఉంది. ఇప్పుడు థర్డ్ నోస్ పిన్ చూడండి, ఇది కొంచెం ఇంకా సింపుల్గా అనిపించింది, చాలా బాగుంది. ఈ రింగ్స్ నేను షార్ట్ వీడియోస్లో కూడా యూజ్ చేస్తూ ఉంటాను. ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఈ రింగ్ని ఇలా కూడా పెట్టుకోవచ్చు, నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్, ఇలాంటి వీడియోస్ మీకు ఎన్నో అందిస్తాను. బాయ్ అందరికీ.